Audio Jungle.
బక్క హేమ్లా తండ గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన గుగులోతు కృష్ణనాయక్. బక్క హేమ్లా తండ గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు గ్రామ ప్రజలకు పేరు పేరున పాదాభివందనాలు. గుగులోతు కృష్ణనాయక్. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసిన నన్ను నాలుగు వందల అరవై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిపించడం మా గ్రామ పంచాయతీలో ఒక చరిత్ర. నాతో పాటు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆరుగురు వార్డు మెంబర్లను గెలిపించడం మరొక చరిత్ర. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ సహాయ సహకారాలతో మన గ్రామ పంచాయతీని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా నూతన సర్పంచ్ కృష్ణానాయక్ తెలిపారు. గ్రామంలో ఉన్న ప్రధాన సమస్య తాగునీటి సమస్యలను నేను గెలిచిన మరుసటి రోజు గ్రామ తాగునీటి అవసరాల కోసం బోరు వేయించగా ఆ దేవుళ్ళ ఆశీర్వాదంతో బోరు సక్సెస్ ఫుల్ వాటర్ వచ్చిందని, మునుముందు కూడా గ్రామంలో అన్ని సమస్యలు పరిష్కరించి అందరి సహకారంతో అభివృద్ధి చేసుకుందామని ఆయన పిలుపునిచ్చారు. ఇట్టి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు భగవద్గీతపై ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేశారు. ఇట్టి కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బక్క హేమ్లతండ గ్రామ పంచాయతీ నేను కొత్తగా సర్పంచ్ అయినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున మందుల సాయి ఆశీర్వాదంతో మంచిగా భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. మరియు మా వార్డు మెంబర్లు గత కొన్ని వేళ్ళ కింద, కొన్ని సంవత్సరాల కింద కూడా ఈ గ్రామ పంచాయతీల ఎవరి దేని మెజార్టీ, మరి ఈరోజు నాకు నా ప్రజలు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించడం వాళ్ళకు కూడా నా వంతు ప్రకారం రెండు చేతుల జోడించి నేను ధన్యవాదాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు చేసిన పనులు, మందుల సామేల్ గారు, మా ఎంపీ గారు, మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వారు కూడా మా గ్రామ పంచాయతీకి పైలట్ విలేజ్, మండలానికి పదిహేడు గ్రామ పంచాయతీలు ఉంటే మా గ్రామానికి దత్తత తీసుకొని పైలట్ విలేజ్ చేయడం చాలా సంతోషమైన కార్యం. వాటి వల్ల మరి ఈరోజు మా గ్రామ పంచాయతీల, పక్కన గ్రామ పంచాయతీల ఇందిరమ్మ ఇల్లు అయితేంది, రేషన్ కార్డులు అయితేంది, మరి రైతు భరోసా అయితేంది, రైతు ఆత్మీయ భరోసా అయితేంది, ప్రతి ఒక్కటి కూడా మా గ్రామానికి మరి కాంగ్రెస్ పార్టీ తరఫున చాలామంది లబ్ధి పొందడం జరిగింది. అందువలన ఈరోజు నాకు ప్రజలు ఇవన్నీ ఇవన్నీ అభివృద్ధులు చూసి అన్నీ వన్ సైడ్గా మరి ఏ ఏ పార్టీ లేకుండా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది, మాకు ఇష్టమే పనిచేస్తాడు. మాకు ఏ ఎలాంటి పంచాయతీలు ఉన్నా, ఎలాంటి ఈ భేదాలు ఉన్నా కూడా వారితోటే ఉంటాం, వారే మాకు పనిచేస్తారని చెప్పేసి మరి ఈరోజు నాకు భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. కావున ఈ ఈ మెజార్టీ మా మా ఎమ్మెల్యే గారి కృషి వల్ల, మా ఎమ్మెల్యే గారికి మాట ఇచ్చిన ఆ రోజు నేను నా గ్రామ పంచాయతీకి ఇలాంటి అభివృద్ధి చేసినందుకు నేను తప్పకుండా గ్రామ పంచాయతీ మొత్తం కూడా వన్ సైడు ఓటు వేపిస్తా సార్ అని చెప్పేసి మాట ఇచ్చినందుకు నేను ఈరోజు వారి మీద మాట మీద నేను తప్పకుండా వారి ఆశ ఆశలకు నేను ఈ మెజార్టీ తేవడం జరిగింది. ఫస్ట్ ఇల్లు లేవు, ఇల్లు అయితే కట్టించినాం. ఇందిరమ్మ ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ ఇరవై ఇల్లు అయిపోయినాయి, ఇంకొక ఇరవై తొమ్మిది ఇల్లులు మాకున్నాయి, ఇంకా కట్టడం ఇంకా స్టార్ట్ చేయలేదు. అదేవిధంగా వాటర్ ప్రాబ్లం ఉండే, నేను గెలవకముందు నేను సర్పంచ్గా నామినేషన్ చేసిన రోజే మరి మా ఒక ఐదో నాలుగో వార్డు తండకు పోయి మాకు వాటర్ ప్రాబ్లం ఉందంటే నేను గెలిచినా గెలవకున్నా నేను వాటర్ బోర్ ఇప్పిస్తా అని చెప్పేసి మాట ఇచ్చిన ఆ మాటకు నేను మనం బోర్ ఇప్పించడం జరిగింది. గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎంతోమంది బోర్ ఇప్పించడం జరిగింది. ఏ ఒక్క బోరు కూడా పడలేదు. నేను గెలిచిన తెల్లారి బండి తీసుకుపోయి బోర్ ఇప్పించిన ఈరోజు చూస్తే ఆ గంగనది వాస్తవంగా ఎక్కడ కూడా లేని బోరు, ఇలాంటి బోరు పుష్కలంగా పడడం ఇది సంతోషమైన ఖుషి. దాన్ని నేను మోటార్ కూడా ఫిట్ చేయడం జరిగింది. ప్రతి గ్రామానికి ఏ సమస్య ఉన్నా, రోడ్లు ఉన్నా, సైడ్ మురికాలు ఉన్నా కూడా, మరి నీళ్ళ ప్రాబ్లం ఉన్నా కూడా, మేజర్కి ఏ అయితే ఏది ఉన్నా కూడా నేను తప్పకుండా చేస్తాను, చేసి చూపిస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.